Pahalgam ఘటనపై దాయాది Pakistan భారత్ ప్రతీకార చర్య ఏ రేంజ్లో జరిగిందో తెలిసిందే. ఆపరేషన్ సిదూర్ పేరిట Pakistan ఉగ్రవాదులను, ఎయిర్ బేస్లను మట్టిలో కలిపేసి కోలుకోలేని దెబ్బ కొట్టింది. ఈ దాడిలో కీలక ఉగ్ర నేతల్ని మట్టుబెట్టింది భారత్. దేశంలో Pakistan వాసులు లేకుండా తరిమి కొట్టింది. ఈ యుద్ధ ప్రభావం భారత్లో పనిచేస్తోన్న Pakistan కళాకారులపైనా పడింది. భారతీయ చిత్రాల్లో అవకాశాలివ్వకూడదని భారత సంఘాలు నిషేధించాయి. ఇరు దేశాల మధ్య జరిగిన ఎయిర్ స్ట్రైక్స్లో భారత్పై చేయి సాధించింది. Pakistan భారత్కు ఇలాంటి విజయాలెన్నో. వాటన్నింటిని సినిమాగా తీస్తే Pakistan చూసి తట్టుకోలేదు. అయితే Pakistan మాత్రం ఎయిర్ స్ట్రైక్స్లో ప్రత్యర్థి దేశంపై తామే విజయం సాధించినట్లుగా ఓ సినిమా తీశారు. ఆ సినిమాకు సంబంధించిన ట్రైలర్ ఒకటి నెట్టింట వైరల్ అవుతుంది. తమ శత్రువులపై జరిగిన వైమానిక దాడిలో తమదే విజయం అన్నట్లు ఫోకస్ చేసుకుంది. కానీ వాస్తవం ఏంటంటే ఇంతవరకు Pakistan భారత్తో ఒక్క యుద్ధం కూడా గెలవలేదు. ఆ ట్రైలర్లో మాత్రం Pakistan విజేతగా చూపించారు. మరి ఇంతటి దుస్సాహసం చేసిన దర్శక నిర్మాతలెవరో తెలుసుకోవాల్సిన పనిలేదు. తాజాగా ఈ ట్రైలర్ ట్రోలింగ్కి గురైంది. రకరకాల కామెంట్లతో Comedy ని చేసేశారు. ఇంకా డిస్క్లైమర్ హోతా హోగా, దీనికి వాస్తవికతతో సంబంధం లేదు అని ట్వీట్ చేశారు. మరొకరు, VFX బడ్జెట్ భారతీయ వెబ్ సిరీస్ బడ్జెట్ కంటే తక్కువగా ఉంది. ఫైటర్ జెట్లు తొంభైల నాటి వీడియో గేమ్ నుండి కాపీ పేస్ట్ చేసినట్లుగా కనిపించాయి. హీరో డైలాగులు అప్పగిస్తున్నట్లు ఉంది. స్క్రిప్ట్ చదువుతున్నట్లుగా ఉంది. ఐక్యత ప్రేరేపించేలా ఉండాల్సింది పోయి హాస్యాన్ని అందిస్తారు ఏంటి అంటూ హేళన చేస్తున్నారు. నిజంగా దాయాది గనుక ఈ కామెంట్లు చూస్తే అదేదో చేసుకోవడం ఖాయం. ఇంకా డిస్క్లైమర్ హోతా హోగా, this has no relation to reality. ఆనందభాష్పాలతో ఉన్న ముఖం, ఆనందభాష్పాలతో ఉన్న ముఖం, ఆనందభాష్పాలతో ఉన్న ముఖం, ఆనందభాష్పాలతో ఉన్న ముఖం.